హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో Rabdi ఎలా చేయాలో చూపిస్తాను. మనకి ఏదైనా sweet కావాలంటే 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలతో చూపిస్తున్నానండి. ప్యాన్ కానీ గిన్నె కానీ పెట్టుకోండి, కొంచెం మందంగా ఉండేది పెట్టుకోండి, పలచగా ఉండేది పెట్టుకుంటే మాడిపోతాయి పాలు. ఏదైనా పాలు మనం పాలు కాచేటప్పుడు అడుగున కొన్ని నీళ్ళు వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకుంటున్నాను. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే నార్మల్ దన్నా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలా పాలని ఇలా గిన్నెలో వేసుకుని ఒక పొంగు రానివ్వండి. పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఇలా గరిటతో కలుపుకుంటూ మరగనివ్వాలి. చుట్టూ అంచులను కూడా గరిటెతోటి కలుపుకుంటూ పాలల్లో వేసుకుంటూ ఉండండి. అడిగిన ఏమీ మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు సగం వరకు పాలు మరిగిన తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. ఇప్పుడు షుగర్ వేసుకున్న తర్వాత మళ్ళీ గరిటతో కలుపుకుంటూ ఇంకొంచెం సేపు మరిగించుకోండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పడుతుంది. కొంచెం సేపటికి సగం పైన ఇలా పాలన్నీ మరిగిపోతాయి. ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను పిస్తా, కాజు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. వాటిని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. అలానే దీంట్లో మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు యాడ్ చేసుకోండి, న్యాచురల్ కలర్ వస్తుంది. కుంకుమ పువ్వు లేకపోతే కనుక ఇలా కొంచెం ఎల్లో food కలర్ వాడండి. food కలర్ని పాలల్లో వేసుకుని కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో మీకు నచ్చితే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఆ పాల ఫ్లేవర్ అనేది పోకూడదని నేను వేయలేదు, నచ్చితే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా మొత్తం అంతా మరిగే వరకు కలుపుకుంటూ అడగబట్టకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుందండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి చూస్తే ఇలా చిక్కగా అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోండి. పైన ఇలా డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకున్నారంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.